ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులలో భాగంగా రెండవ రోజు అనగా శుక్రవారం రోజున శ్రీ దుర్గా మల్లికార్జున దేవాలయంలో కనకదుర్గ అమ్మవారికి శ్రీ మహాలక్ష్మి అవతారంలో పూజించటం జరిగింది. అమ్మవారికి దంపతులతో పూజ జరగగా ప్రత్యేకంగా తదనంతరం మహిళలందరిచే సామూహిక కుంకుమార్చనలు చేశారు. కమలవాసిని అయినటువంటి కల్పవల్లికి ధనంతో అష్టోత్తరాలు చేశారు. ధనం అంటే రూపాయలు నోట్లతో అమ్మవారికి మాలగా చేశారు. అలాగే అష్టోత్తరం కూడా చేశారు. మహాలక్ష్మి అష్టకాలు, లలితా సహస్రనామాలు, అలాగే అమ్మవారికి అతి ప్రీతికరమైనటువంటి కుంకుమార్చనలు కూడా చేశారు. శ్రీ దుర్గాంబిక లక్ష్మీదేవి అలంకరణలో గోమాతలతో అలాగే ఐరావతాలతో చక్కటి ధనాన్ని సమకూర్చుకొని అందమైనటువంటి పూలమాలలతో ధనాల మాలతో చాలా చూడ చక్కగా అమ్మవారు కన్నుల విందు చేస్తూ అందరికీ దర్శనమిచ్చింది. వీడియోలో ఈరోజు అసలు ఐశ్వర్యం అంటే ఏంటి, అష్టైశ్వర్యాలనిచ్చే అష్టలక్ష్ములను గురించి, ఆ అష్టలక్ష్ములు ప్రసాదించేటువంటి అష్టైశ్వర్యాలను గురించి వివరాలను, అలాగే కుంకుమ పూజ ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను గురించి సమగ్ర సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. అష్టైశ్వర్యాలను ఇచ్చేటువంటి శ్రీ మహాలక్ష్మికి కుంకుమార్చన అంటే ఎంతో ఇష్టం. ఈ కుంకుమార్చన మంగళవారం లేదా శుక్రవారం చేయడం చాలా విశేషం. అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలనుకునేవారు, అంటే ధనాన్ని పొందాలనుకునేవారు, వివాహం జరగాలని, మంచి జీవిత భాగస్వామి కావాలని కోరుకునే ఆడా మగవారు, అలాగే తమ సౌభాగ్యం చల్లగా ఉండాలని కోరుకునేవారు, మాంగళ్య దోషాలు ఉన్నవారు అమ్మవారికి కుంకుమార్చన చేసినట్లయితే తక్షణమే అమ్మ కోరికలను తీరుస్తుంది. ఈ కుంకుమ పూజ పార్వతీదేవికి చేసినట్లయితే, లలితా త్రిపుర సుందరీదేవికి, దుర్గాదేవికి చేసినట్లయితే సకల సౌభాగ్యాలను కలిగి తులతూగుతారు. అలాగే శ్రీ మహాలక్ష్మికి కుంకుమ పూజ చేసినట్లయితే అఖండ సిరి సంపదలను, ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను ఇస్తుంది. ఐశ్వర్యం అంటే ఒక డబ్బు, ధనమే కాదండి. ఐశ్వర్యం అంటే ఆనందం, సంతృప్తి, ఆరోగ్యం, మనశ్శాంతి, ఇలాంటివన్నీ కూడా ఐశ్వర్యమే.
మరి ఇన్ని రకాల ఐశ్వర్యాలను మాతా మహాలక్ష్మి అష్టలక్ష్ములుగా మారి అష్ట ఐశ్వర్యాలను మనకు ఇస్తుంది. శ్రీ మహాలక్ష్మి మనకు ఆదిలక్ష్మి రూపంలో మోక్షం అనే సంపదను ఇస్తుంది. ఈ దేవికి ఆరంభం మాత్రమే ఉంటుంది, ముగింపు ఉండదు. మోక్ష ప్రాప్తికి సకల పాపాలను పోగొట్టి విముక్తిని కలిగించేటువంటి మోక్షం అనే సంపదను ఇచ్చే తల్లే ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి నమోస్తుతే. ఇక రెండవ రూపంగా ధాన్యలక్ష్మి అవతారంలో మనకు తిండికి లోటు లేకుండా సకల ప్రాణులకు ధాన్య సంపదను ఇస్తుంది. ధాన్యలక్ష్మి నమోస్తుతే. వీరలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా ప్రతి పనిలో ముందుకు వెళ్ళడానికి చైతన్యంతో మనం కావలసినంత ధైర్యాన్ని మనకు ధైర్యం అనే సంపదను ఇచ్చే తల్లి ధైర్యలక్ష్మి. జీవితం అనే యుద్ధంలో విజయం సాధించటానికి కష్టంను తట్టుకునేంత ధైర్యాన్ని, యుద్ధంలో పోరాడేందుకు వీరత్వాన్ని ఇచ్చే తల్లే ఈ వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి. ధైర్యలక్ష్మి నమోస్తుతే. గజలక్ష్మి. గజం అంటే ఏనుగు. ఏనుగులాంటి బలం, ఏనుగులాంటి విలువ, ఏనుగుకున్నంత బలాన్ని మనకు ఈ గజలక్ష్మి మనకు అనుగ్రహిస్తుంది. గజలక్ష్మి నమోస్తుతే. సంతానలక్ష్మి. ఈ తల్లి మన వంశ అభివృద్ధి చెందడానికి, వంశం కొనసాగించడానికి కావలసినంత వారసత్వాన్ని ఇస్తుంది. ఒక వంశం అనే కాదండి, మనకున్న సంపదలను కూడా కొనసాగిస్తూనే ఉంటుంది. చెప్పుకున్నాం కదా, ముగింపు అనేది ఉండదు అమ్మవారికి అని. అలాగే సంపదలను నిత్యం ఇచ్చే తల్లి సంతానలక్ష్మి. సంతానలక్ష్మి నమోస్తుతే. ఇక విద్యాలక్ష్మి. ఈ అమ్మవారు సమస్త ప్రాణకోటికి, జీవికి కావలసినంత జ్ఞానాన్ని, విద్యలను ప్రసాదిస్తుంది. అవిద్యను, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానమనే సంపదను, సుఖశాంతులను మనకు వర్ధిల్లింపజేస్తుంది ఈ విద్యాలక్ష్మి. విద్యాలక్ష్మి నమోస్తుతే. విజయలక్ష్మి. ఈ తల్లి సమస్త కార్యాలలో అపజయము లేకుండా నిత్యం విజయ సంపదను మనకు అందిస్తుంది విజయలక్ష్మి. విజయలక్ష్మి నమోస్తుతే. ధనలక్ష్మి. ఈ మాతనే ఐశ్వర్యలక్ష్మి అని కూడా అంటారు. కలియుగంలో అతి భక్తిగా అపారంగా కొలిచే తల్లి ధనలక్ష్మి. ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే ఐశ్వర్యం, సంపద, అదృష్టం ప్రాప్తిస్తుంది. ఐశ్వర్యం అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారండి? అందుకే ధనలక్ష్మి నమోస్తుతే. ఇన్ని రకాల ఐశ్వర్యాన్నిచ్చే శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవడానికి పెద్ద అతి సులువైన పూజ కుంకుమ పూజ.
ఇక సరస్వతీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అజ్ఞానము అనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం అనే వెలుగును మన మనసుకు, మన బుద్ధికి అందించే తల్లి ఈ శారదాదేవి. ఈ తల్లి కరుణిస్తే అన్ని రంగాలలో నేర్పరులై అన్ని రకాల విద్యలలో ప్రావీణ్యం పొందుతారు. విద్యార్థులకు చక్కటి వరాలను కురిపించే భార్గవీదేవి. ఈ భారతీదేవిని కుంకుమ పూజతో అర్చిస్తే సకల జ్ఞానాలను పొందుతారు. విన్నారు కదండి, ముల్లోకాలకు మూలమైనటువంటి త్రిమూర్త్యాత్మికలను ప్రసన్నం చేసుకోవడంలో కుంకుమ పూజ ప్రాధాన్యతను గురించి. ఈ కుంకుమ పూజ ఉదయం లేదా సాయంత్రం గుళ్ళలో కానీ లేదా ఇంట్లో కానీ చేసుకోవచ్చు. అలాగే చిన్న పెద్ద, ఆడ మగ అనే భేదభావం లేకుండా చేయవచ్చు. చిన్నపిల్లలు చేసినట్లయితే అమ్మవారు పులకించి మురిసిపోతారంట. ఇక మగవారు చేసినట్లయితే వీడు నా బిడ్డే, వీడికి ఏ కష్టమూ రాకుండా చూసుకోవాలి అని అనుకుంటుందంట. ఇక సువాసినులు పూజ చేసినట్లయితే తనలోనే తమ రూపాన్ని చూసుకొని మురిసిపోయి సకల సౌభాగ్యాలను ఇస్తుంది ఈ అమ్మవారు. అయితే అమ్మవారు ఎప్పుడైనా మనలోకి చేరిందో అప్పుడే మన బుద్ధి, తనువు, మనస్సు అన్నీ పవిత్రమైపోయి మన జీవితానికి సార్థకత అనేది చేకూరుతుంది. ఇక వేరే అష్టైశ్వర్యాలు మనకెందుకండి, ఇంతకంటే మించింది ఇంకేదీ లేదు కదా. కుంకుమ పూజ చేసే రోజు తలస్నానం చేయాలి. మాంసాహారం తినకూడదు. కుంకుమార్చన చేసేటప్పుడు ఏ అమ్మవారికి అయితే చేస్తున్నామో ఆ అమ్మవారి స్వరూపాన్ని మన మనస్సులో నిలుపుకొని ఆ అమ్మవారి నామాన్ని స్మరిస్తూ చేయాలి. నవరాత్రుల దీక్ష సమయంలో ప్రతిరోజు కుంకుమార్చన చేసినట్లయితే వాటిని దేవాలయంలోనే ఉంచాలి, ఇంటికి తీసుకువెళ్ళరాదు. నవరాత్రులు అయిన తర్వాత అనంతరం అమ్మవారి ప్రసాదంగా తీసుకెళ్ళాలి. ఇంట్లో చేసినట్లయితే ఆ రోజు కాకుండా మరుసటి రోజు తీసి పక్కన జాగ్రత్తగా చేసుకోవాలి. కుంకుమను మాత్రం ధరించవచ్చు. మంగళ, శుక్ర, ఆదివారాలలో ఈ కుంకుమను బయటికి పంపరాదు. ముఖ్యంగా సాయంత్రం రాత్రులలో ఈ కుంకుమను ఎక్కడ పడితే అక్కడ పడేయరాదు. పారే నీళ్ళలో వేయాలి. అది కుదరకపోతే చెట్లలో వేయాలి. అది కూడా కుదరకపోతే ఎవరు తొక్కని ప్లేసులో, నడవని ప్లేస్లో వేయాలి. అంతేకాని చెత్తలో మాత్రం, డస్ట్బిన్లో మాత్రం వేయరాదు. ఈ కుంకుమ పూజని రాహుకాలంలో చేసినట్లయితే చాలా చక్కటి ఫలితాలను పొందవచ్చు. అలాగే కుంకుమ పూజ చేసే సమయంలో అష్టోత్తరాలు కానీ, లలిత సహస్రనామాలు కానీ, మణిదీపేశ్వరి పారాయణ కానీ, కనకధార స్తోత్రం కానీ చదువుకుంటూ చేస్తే విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది.
ఈ కుంకుమ పూజలు శ్రావణంలో, వైశాఖ మాసంలో, ఆషాఢ మాసంలో, వరలక్ష్మి వ్రతాలలో, మంగళగౌరి, కేదారి గౌరి నోముల్లో చేయటం సర్వశ్రేష్టమైనటువంటి ఫలితం అందుతుంది. ఇలా కుంకుమార్చనలో చేసినటువంటి కుంకుమను ప్రతిరోజు ధరించటం వల్ల మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. సకల శుభాల ఫలితాలు కలుగుతాయి. ఇవండి నాకు తెలిసినటువంటి కుంకుమ పూజ గురించిన విశేషాలు. ఇక మహిళలందరము కలిసి లలిత సహస్రనామాలు సామూహిక పారాయణాలు చేసి మణిదీప వర్ణన, శివశివాని మహాలక్ష్మి అష్టకాలు చదివి తీర్థప్రసాదాలను పుచ్చుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళాం. ఇక సాయంత్రం వేళ అంతటి వైభవాన్ని కలిగి ఉన్నటువంటి సౌందర్యవతి శ్రీ మహాలక్ష్మి కరుణించినంతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భయంతోనో భక్తితోనో అమ్మవారిని కొలిచి నిత్యం ఆమెనే స్మరిస్తూ దర్శిస్తూ ఆమెకు జరుగుతున్నటువంటి వైభవాలను అలాగే సేవలను చూసి అబ్బురపరిచి దృష్టి సోకుతుంది ఏమో అనే భయంతో భక్తులందరి బాధలను, నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా గుడి బయటనే వదిలేసి పాజిటివ్ ఎనర్జీ అయినటువంటి గుడి లోపలికి రావటం వల్ల అమ్మవారికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కలగకూడదు అనే ఉద్దేశంతో అమ్మవారికి రకరకాల అయినటువంటి హారతులను ఎంతో వైభవోపేతంగా భక్తి భావనలతో మహిళా మనులందరూ కలిసి సామూహికంగా హారతులను సమర్పించటం జరుగుతుంది. ఈ హారతులలో రకరకాల వైవిధ్యభరితమైనటువంటి హారతులను అమ్మవారికి సమర్పించటం జరుగుతుంది. ఇంతకీ అమ్మవారికి దృష్టి దోషం అనేది కలుగుతుందా, అంటే దిష్టి కలుగుతుందా అనే విషయం గురించి మన పెద్దవాళ్ళైతే చెప్పిన విషయం ఏంటంటే, నెగిటివ్ ఎనర్జీ అనేది మన గుడి లోపలికి రాకుండా, అమ్మవారికి సోకకుండా, దృష్టి దోషం కలగకుండా ఉండడం కోసమని హారతిని చివరలో ఇస్తూ ఉంటారు అంటారు. అయితే ఆ హారతిని తీసుకోకూడదు అని అంటారు. ఎందుకు అంటే అమ్మవారికో అయ్యవారికైనా దృష్టి దోషం పోవడం కోసమే, ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోవటం కోసమే ఇస్తున్నదే ఆ నీరాజనం. అలాంటి దాన్ని కళ్ళకద్దుకోవటం వల్ల మనకు అది సోకే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అది తీసుకోకూడదు. అది స్వామివారికే సమర్పించేశాక ఇంకా మళ్ళీ మనం ఎందుకు తీసుకోవాలి అని అంటూ ఉంటారు. అయితే దండం పెట్టుకోవచ్చు చూసి అంటారు. ఎందుకు అంటే మా దృష్టి కూడా నీకు తగలకూడదు అయ్యా అనేసి అమ్మ అనేసేసి ఉద్దేశంతో అమ్మవారిది కానీ అయ్యవారి హారతును కానీ దండం పెట్టుకోవచ్చు, కానీ కళ్ళకు మాత్రం అద్దుకోకూడదు అని చెప్తూ ఉంటారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ఈ హారతి అనేది నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివిటీని ఇస్తుంది. ఇది మన ఆంతర్యం, మంగళహారతిలోని ఆంతర్యం అండి.
ఇక అమ్మవారికి సకల ఉపచారాలనైతే చేయటం జరిగింది. ఉదయం కొత్త 100 రూపాయల నోట్లతో హారంగాను అలాగే అష్టోత్తరాలను చేయగా, సాయంత్రం వేళ 500 నోట్లను ఇలా ఇలా హారంలాగా అలాగే అమ్మవారికి పూజకు అలంకరణగా అమ్మవారిని అష్టైశ్వర్యాలు కలిగినటువంటి శ్రీ మహాలక్ష్మిగా, ధనలక్ష్మిగా సకల సౌఖ్యాలను ఇవ్వమని కోరుకుంటూ సకల ఉపచారాలనన్నింటినీ కూడా చేసి అమ్మవారి కృపకు పాత్రులైనామని చెప్తున్నాము. క్షమాపరాధ నమస్కారాలను తెలియజేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించాము. ఇక శ్రీ మహాలక్ష్మి స్వరూపాలైనటువంటి అష్టలక్ష్మీ దేవతలకు జయ జయ ధ్వానాలు చేశాము భక్తి భావనలతో.
దుర్గా భవానీకి, శ్రీ లలితా పరాభట్టారికా దేవికి, srimahalaxmidevi కి, శ్రీ వరలక్ష్మీదేవికి, శ్రీ astalaxmidevi కి, శ్రీ గజలక్ష్మీదేవికి, శ్రీ సంతానలక్ష్మీదేవికి, శ్రీ ధనలక్ష్మీదేవికి, srimahalaxmidevi కి.
శ్రీ గురుభ్యో నమః.
సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇవండి శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయం శివానగర్లో జరిగినటువంటి మహాలక్ష్మి అలంకరణ విశేషాలను, పూజలను గురించి చూశారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadis all mixture channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.